హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ గైడెన్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ షేర్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, వీడియో చూసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? The Empress, Wheel of Fortune కదా, టైం చూపిస్తుంది. ప్రతిదానికి దేనికైనా ఒక అవకాశం వస్తుంది. కొత్తగా లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా ఒక రిలేషన్లోకి వెళ్ళాలంటాం కానీ చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, సెల్ఫ్ గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు, అవేక్నింగ్ అవుతున్నారు. చాలా పాజిటివ్గా పాజిటివ్గా అనేది వీడియో చూసే టయానికి మా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ అయితే చాలా ప్రజెంట్లో అయితే ఉన్నారు. ఓకేనా? డన్. శ్రీమాత్రే నమః. ప్రెగ్నెన్సీ కోసం కన్సీవ్ అవ్వాలని చెప్పేసి చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో హెల్త్ అనేది గ్రోత్ అవ్వాలని కూడా వెయిట్ చేస్తున్నారు. ఒక గుడ్ పీరియడ్ స్టార్ట్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు. కాలం అనేది వీల్ అనేది టర్న్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉన్నారండి మీరు. ఓకేనా? నిన్న వీడియో చేసి నిన్న వీడియో చేసిన దానికి చాలామందికి అది కనెక్ట్ అయిపోయింది, మెసేజ్ చేశారు, కమ్యూనికేషన్ అయింది అని చెప్పేసి అని చెప్పారు. దుబాయ్లో ఉన్న మన కస్టమర్ కూడా తను వాయిస్ రికార్డ్ పెట్టింది, తను పర్మిషన్ ఇస్తే మీకు వినిపిస్తాను. ఒక పనికి మాలిన వాళ్ళు ఒక వంద కామెంట్లో ఒక్కటన్నా పనికి మాలిన కామెంట్ వస్తుంది. ఎవరో లక్ష్మి అని సంథింగ్ నేను సరిగ్గా చదవలేను, మీరు చెప్పే అన్ని అబద్ధాలు అని చెప్పేసి అని అన్నది. అబద్ధాలు అనుకున్నప్పుడు ఎందుకమ్మా చూడటం చెప్పండి? అబద్ధాన్ని అబద్ధంలో బ్రతికే వాళ్ళకు నిజాలు కూడా అబద్ధంలానే ఉంటాయి. అర్థమవుతుందా? అబద్ధంలో బ్రతికే వాళ్ళకు మంచిగా అర్థం చేసుకోండి. అబద్ధాన్ని నిజాన్ని చూడలేక అబద్ధంలో బ్రతికే వాళ్ళకు అబద్ధాలే వాళ్ళకు అర్థమవుతాయి తప్ప నిజాలు అర్థం కావు. నచ్చితే చూడాలి, నచ్చకపోతే లీవ్ it. పనికి మాలిన కామెంట్స్ ఎందుకు? సోది తప్ప ఏమీ లేదంటే మేము సోది చెప్తామమ్మా, సోది ఎందుకు వింటున్నావు నువ్వు? ఇంకా వేరే ఆమె వేరో పెట్టారు సోది తప్ప ఏమీ లేదని. మరి నీకు సోది తప్ప నీకు ఏదీ తెలియదు. ఒక ఆమెకు అబద్ధాలు తప్ప ఏమీ తెలియదు. అబద్ధాలలో బ్రతికే వాళ్ళకు నిజాలు అబద్ధాలనే ఉంటాయి. సోది నిద్రలేస్తే సోది వినే వాళ్ళకు సో మంచి చెప్తున్నా సోది ఉంటుంది. మరి నేను చెప్పే సోది నచ్చిన వాళ్ళు వింటుంటారు, నీకు నచ్చకపోతే వినకు. ఎందుకమ్మా పనికి మాలిన నీ టైం వేస్ట్ చేసేసుకుంటావు? నీకున్న వైరస్ పక్క వాళ్ళకు అంటుకుంటుంది, పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకు అంటుకుంటుంది. మేము వినమని అంటున్నామా? అనట్లేదు కదా. అబద్ధాలు అనేవి మాకు అంటే నువ్వు అబద్ధము అంటేనే నీకు తెలియని జెన్యున్ పర్సన్ అమ్మ లక్ష్మీ అమ్మ. ఎందుకమ్మా చూడటం ఎందుకమ్మా? నీ టైం వేస్ట్ చేసుకోకమ్మా, నిజాలు చెప్పే వాళ్ళదే చూడమ్మా. నా రీడింగ్ ఎంతమందికి రెజనేట్ అయిందో, ఎంతమంది రీడింగ్ తీసుకున్నారో, ఎంతమంది హీల్ అవుతున్నారో నాకు తెలుసు. మీకేం తెలుసమ్మా?
శ్రీమాత్రే నమః. పనికి మాలిన కామెంట్స్ పెట్టద్దు. ఎందుకు పెట్టాలనుకుంటే మంచి కామెంట్స్ పెట్టు, లేదనుకుంటే లీవ్ it, చూడొద్దు. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ ఈరోజు ఎలా ఉండబోతుంది? ఒక మనిషి ఎదుగుతుంటే పనికి మాలిన వాళ్ళు ఎంతో పైకి వెనక్కి లాగుతూనే ఉంటారు అనుకుంటాను నేను. అసలు గొప్ప వాళ్ళు ఎలా అవుతారు? ఎంత కష్టపడితే అవుతారు? ఒక ఒక మెట్టు ఎక్కడానికి ఎంత కష్టపడాలి? కష్టపడే వాళ్ళకే తెలుస్తుంది, సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, యూనివర్స్తో అవేకనింగ్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. నోరుందని మాట్లాడే వాళ్ళకి ఏం తెలుస్తుంది? శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, స్టార్టింగ్లోనే గ్రోత్ గురించి మాట్లాడాను నేను. Eight of cups, eight of swords, nice. ఏంటబ్బా డిఫరెంట్గా వస్తుంది, ఎవరి ఎనర్జీయో. Oh my god, what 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 super. ఏంటండి ఎవరి ఎనర్జీ అండి? హెల్త్ అని స్టార్టింగ్లోనే చెప్పాను కదా, హెల్త్ కోసం, హెల్త్ గ్రోత్ కోసం టైం అనేది స్టార్ట్ అవుతే బాగుండు, నా హెల్త్ గ్రోత్ స్టార్ట్ అయితే బాగుండు అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు. వీడియో చూస్తున్న వాళ్ళకి మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, చాలా లిటరలీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మానసిక ప్రశాంతత లేదు. ఎంత అంటే వాళ్ళకు హోపు అనేది లేకుండా అయిపోతుంది. కన్సీవ్ కోసం ఆలోచిస్తూనే ఉన్నారు, రిలేషన్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, రిలేషన్ సరిగ్గా లేదు, ఫ్యామిలీ పరంగా సరిగ్గా లేదు. ఎవరి ఎనర్జీస్ చూసుకోండి మా, బాగా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, విపరీతమైన పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మా. ఫేస్కి మాస్క్ వేసేసుకొని ఏడుస్తూ లిటరలీ ఒక డార్క్నెస్లో వండుకుంటూ చాలా బాధపడుతున్నారు. అలా బాధపడకండి, అసలు బాధపడకండి, వీలు టర్న్ అవుతుంది మా, బాధపడకండి. ఒక రిలేషన్ ఎండ్ చేసుకున్నారు, పదే పదే మీరు గతంలో నుంచి ఎంత వద్దనుకున్నా కూడా గతాన్ని వదిలేయలేకపోతున్నారు. ఒక రిలేషన్ ఎండ్ చేసేసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వట్లేదు, ఎవరిని కమ్యూనికేషన్ చేయాలో అర్థం అవ్వట్లేదు, మీ బాధ ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు వీడియో చూస్తున్న వాళ్ళకి.
శ్రీమన్నారాయణ. ఒక స్టక్ ఎనర్జీ. మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీరు అనుకు మీరు లేదనుకుంటే మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. ఒక రిలేషన్ గ్రోత్ లేదు, ఒక హెల్త్ గ్రోత్ లేదు, ఒక ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, మెంటల్గా ప్రశాంతత లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, అయోమయ స్థితిలో ఉన్నారు. ఎవరితో మాట్లాడాలని లేదు, ఎవరితో చెప్పుకోవాలని లేదు, ఎవరితో కలవాలని లేదు. మీలో మీరే అరణ్య రోధన, చెప్పలేక బాధపడి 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 సగం అవుతున్నారు. త్రీ ఇయర్స్ వాట్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. మిమ్మల్ని ఎవరో వదిలేసి వెళ్ళారు, లేదనుకుంటే మీరే ఎవరినైనా వదిలేశారు. వామ్మో, ఎవరిదండి ఇది? త్రీ ఇయర్స్ వాట్స్కి క్లారిఫికేషన్. ధైర్యంగా ముందుకెళ్ళలేకపోతున్నారు, ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటున్నారు, బ్యాలెన్స్గా ఆలోచిస్తున్నారు. అయ్యో శ్రీమన్నారాయణ, ధైర్యాన్ని కూడా తీసుకొచ్చుకుంటున్నారు. ఇందులో నుంచి బయటపడాలని దేవుణ్ణి పదే పదే వేడుకుంటున్నారు, యూనివర్స్ని వేడుకుంటున్నారు. ఏదో ఎక్కడి నుంచో మీ అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి, మీకు దగ్గర కావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి, మీ స్నేహితుల దగ్గర నుంచో, మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచో మీకు ఒక చిన్న ఓదార్పు అయితే మీకు రాబోతుంది. మా ఏందో ఇంత బాధలో ఎవరున్నారు, మీరు తొందరగా హీల్ అవ్వాలి శ్రీమన్నారాయణ. ఇలా అయితే కనపడుతుంది ఈరోజు ఎవరికో, మరి ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి అమ్మా. అలా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఒక రిలేషన్ వదిలేసేసుకున్నారు, ఒక ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఒంటరి నన్న భావన అయితే మీలో చాలా ఉంది. కానీ మీకు ఎవరి దగ్గర నుంచో కమ్యూనికేషన్ వస్తుంది, హీల్ అవుతారు. టెంపుల్స్కి వెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి, అవుట్కమ్ ఇవ్వండి. Universe, spirit and guidance ancestor చెప్పండి, అవుట్కమ్ ఇవ్వండి. Death tower, the sun, Srimannarayana. Thank you universe, gratitude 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 gratitude. Okay, equal give and take లేదని బాధపడుతున్నా, జీవితంలో గ్రోత్ లేదని బాధపడుతున్నా. చూడండి యూనివర్స్ మనతో ఎంత బాగా మాట్లాడుతున్నారో చూడండి. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది. మీరు మీ శ్రమకు కానీ, మీరు పడుతున్న బాధకి కానీ యూనివర్స్ వింటున్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నారు. మీ మీరు అస్సలు బాధపడద్దు, స్టక్ ఎనర్జీలో ఉండొద్దు, లో ఎనర్జీలో ఉండొద్దు. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. టవర్ మూమెంట్ ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇప్పుడున్న డార్క్నెస్లో కానీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఎవరు ఉన్నారో మీకు ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ అనేది మీకు రాబోతుంది. తెలుసుకోండి, నేను ఏ విధంగా ముందుకెళ్ళాలి, నేను ఏ విధంగా హీల్ అవ్వాలి, నేను ఎవరిని అప్రోచ్ అవ్వాలని తెలుసుకోండి. ఆనందం అనేది మీకు దగ్గరలోనే ఉంది.
మీకు సెలబ్రేషన్ చేసుకునే రోజులు కూడా మీకు వస్తాయి. ఇలాంటి ఒక డార్క్నెస్ రోజులు కను చూస్తున్న ఆనందాన్ని కూడా మీరు చూసే రోజులు కూడా వస్తాయి. ఓకేనా? చీకటి కొద్ది రోజులు, వెలుగు కొద్ది రోజులు, దేన్ని మనకు శాశ్వతంగా ఉండదు. ఓకేనా? సంతోషం శాశ్వతంగా ఉండదు, బాధ శాశ్వతంగా ఉండదు. దాన్ని నమ్మి ముందుకెళ్ళిపోతూనే ఉండాలి. డార్క్నెస్లో ఉన్న వాళ్ళకు మాత్రం సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే రాబోతుందని చెప్తున్నారు. ఓకేనా? చెప్పండి universe, angels. Get more information. No, మీరు దేని గురించి మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు బాధపడాల్సిన పని లేదు. మీరు ఇలా హీల్ అవ్వకుండా డార్క్నెస్లో ఉంటే ఏంజల్స్ కూడా అన్లైక్లీ అని చెప్తున్నారు. ప్రతి దానికి ఒక సొల్యూషన్ అని దొరుకుతుంది అని చెప్పని చెప్తున్నారు. ఓకేనా? వేస్తాను వచ్చేసింది. ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.